ఆరుగాలం కష్టపడి పండించిన పంట అకాల వర్షాలకు సెంటర్లలో ఆరబోస్తే మొలకలు వచ్చి తీవ్ర నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐకేపీ సెంటర్లలో ధాన్యంపై కప్పేందుకు కవరు లేకపోవడంతో చీరలు కప్పి ధాన్యాన్ని కాపాడుకుంటున్నామన్నారు. ఇకనైనా ప్రభుత్వం కొనుగోళ్లను త్వరితగతిన ప్రారంభించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ చెర్వాపూర్ మెప్మా సెంటర్లో వరిధాన్యం ఆరబోసి అమ్ముదామనుకుంటే 15 రోజులు గడుస్తున్నా కొనుగోలు కావడం లేదంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తుఫాను ప్రభావంతో వరి, మొక్కజొన్న, పత్తి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. కోతకు వచ్చిన వరి పంట పొలంలోనే నేలకొరిగి పాడైపోయిందని, మొక్కజొన్నలు రోడ్డుపై ఆరబోస్తే తడిసి ముద్దయ్యాయన్నారు. ఇక ఐకేపీ మెప్మా సెంటర్లలో ధాన్యం పోసి 15 రోజులు అవుతుందని, నిన్న మొన్న కురిసిన వర్షంతో పూర్తిగా తడిసి ముద్దయి మొలకలు వచ్చాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం కొనుగోళ్లను త్వరితగతిన ప్రారంభించి పంట నష్టపోయిన రైతుకు నష్టపరిహారం అందే విధంగా చర్యలు చేపట్టాలన్నారు.
నేను కౌలుకు చేసుకుంటున్నాను 2-3 ఎకరాలు. కరువు మొదలుకుంటే నాటేసుడు మొదలుకుంటే ఒక ఎకరాన బీట్లకు వచ్చే వరకల్లా ఎకరాన 25,000 ఖర్చు వస్తుంది. అట్లా వచ్చేసి ఇప్పుడు ఒక 15 రోజులు అయింది. ఇది వరకు కాంట్రాక్ట్ లేదు, ఏం లేదు, ఏ గవర్నమెంట్ ఆఫీసర్లు వస్తు లేదు. బీట్లన్నీ తడుతున్నాయి, ఎండుతున్నాయి, మొలకలు వస్తున్నాయి, నాశనం అయిపోతున్నాయి. జర తొందరగా వచ్చి ఈ కాంట ఎండిన వాటిలన్నా కాంట పెట్టేట్టుగా ఈ లాస్ అయిన రైతులను ఆదుకునే పరిస్థితిలో చూసుకొని జర మాకింత న్యాయం చేయాలని కోరుతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంత కొత్త ప్రభుత్వం కదా, నేషనల్ పార్టీ కదా అని నమ్మినాము. నమ్మితే మొన్న ఎరువులకు కూడా ఇంతగానో కొరత చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఈ బీట్లకైతే వేయాలుతున్నది, మక్కలు వడ్లు అన్నీ నాశనమై మొలకలు వచ్చిపోతున్నాయి. దయచేసి గవర్నమెంట్ చర్య తీసుకొని తొందరగా కాంటాయే ప్రయత్నం చేయమని కోరుతున్నాం సార్.
గ్రామ రైతులు వరి కోత కోసి కళ్ళాల్లోకి వడ్లు తీసుకురావడం జరిగింది. ఆరబెట్టడానికి ప్రయత్నించే క్రమంలో అకాల వర్షాలు పడడం వల్ల ధాన్యం మొత్తం మొలకెత్తి నీరు ఎక్కువ రావడం వలన వరద వచ్చి కొట్టుకుని పోవడం జరిగింది. ఇందువల్ల రైతులు చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే వీటిని కొనుగోలు ప్రక్రియ పూర్తి చేసి రైతులకు సహాయకంగా నిలబడాలని రైతుల తరపున నేను మాట్లాడుతున్నాను.
దుబ్బాక మండల్ చెర్వాపూర్ విలేజ్. 20 రోజులు అవుతుంది ఐకేపీలో వడ్లు పోసి, ఇంతవరకు కాంట్రాక్ట్ స్టార్ట్ కాలే. వానకు నాలి మొలకలు వచ్చి ఖరాబ్ అయినాయి. సగం ట్రాక్టర్ వేరే దగ్గర పోసిన మొలకలు వచ్చిన వడ్లు. అయినా కానీ అధికారులు దీని మీద దృష్టి తీసుకొని తొందరగా కాంటలు కావాలి, రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.